ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాల మన్నా కార్యక్రమంలో శ్రమల కాల ధ్యానాలను మనం చేస్తూ ఉన్నాం. ఈరోజు లేఖన భాగానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. మార్కు సువార్త 2వ అధ్యాయము 13వ వచనం మొదలుకొని 17వ వచనం వరకు ఉన్నటువంటి లేఖనాలని ఈ రోజున ధ్యానం చేసుకుందాం. గతంలో మనం చూసినటువంటిది యేసు ప్రభు పక్షవాయువు వ్యాధి కలిగినటువంటి వ్యాధిగ్రస్తుని స్వస్థపరచడం మనం నేర్చుకున్నాం. అందులో యేసు ప్రభు స్వాభావికంగా ఈనాటి స్వస్థతల ప్రకారంగా చేయక ఆ వ్యక్తి యొక్క జీవితానికి చాలా అవసరమైనటువంటి పాప క్షమాపణను గూర్చి మాట్లాడి ఆ తదుపరి స్వస్థత కార్యాన్ని జరిగించాడు. అయితే ఇందులో మనం నేర్చుకోవాల్సినటువంటిది ఏంటంటే, మానవ జీవితానికి అవసరమైనటువంటిది ప్రామాణికంగా శారీరక స్వస్థత కంటే అతి ముఖ్యమైనది పాపపు జీవితం నుంచి విముక్తిని పొందుకోవటం. దాన్ని వ్యతిరేకించినటువంటి శాస్త్రులను గురించి కూడా కొంత మనం ధ్యానం చేశాం. అయితే ఈ రోజున మరొక అడుగు ముందుకు వేస్తూ యేసుక్రీస్తు యొక్క పరిచర్యలో ఆయనను వెంబడించినటువంటి వారిని అనేకులను మనం చూస్తాం. ఎంతగా ఆయన్ను వెంబడించారు అని అంటే, ఆయనను వెంబడించినటువంటి రీతి, ఆయనను వెంబడించినటువంటి విధానాలు, ఆయనను వెంబడించడం గల కారణాలను విశ్లేషించడం మొదలుపెట్టినట్లయితే సమయము సరిపోదు. కాబట్టి ఈ రోజున ఆయనను వెంబడించినటువంటి వారు ఎంతో మంది ఉన్నప్పటికీ కూడా వారి యొక్క మానసికమైనటువంటి స్థితిలో అయితేనేమి, తలంపుల్లో అయితేనేమి ఒక విషయాన్ని రూఢిగా ప్రభు బోధిస్తూ వచ్చాడు. అదేమిటి అనగా, మారు మనసు పొంది బాప్తిస్మము తీసుకునుడి అనే మాట రాశాడు. యోహాను ఏదైతే బోధించాడో దాన్ని కొనసాగిస్తూ వచ్చాడు. మనకు కీర్తన గ్రంథములు 103వ కీర్తన 12వ వచనంలో, పడమటికి తూర్పు ఎంత దూరమో ఆ రీతిగా మన పాపములను దూరపరిచి ఉన్నాడు అన్నటువంటి లేఖనాన్ని మనం కీర్తనకారుడు రాసినటువంటిది చూస్తాం. యేసు ప్రభు వచ్చినటువంటి ఉద్దేశము కూడా మానవ పాపపు స్థితిలో నుంచి మానవునికి విముక్తిని కలుగచేసి పశ్చాత్తాప హృదయంతో మానవుడు దేవుని చెంతకు వచ్చినప్పుడు నిత్య రాజ్య వారసత్వాన్ని అనుగ్రహిస్తాడన్నటువంటిది మొట్టమొదటి సత్యంగా గుర్తించగలిగాం. అయితే ఈ రోజున నేర్చుకోవాల్సినటువంటి రెండవ ప్రధానమైనటువంటి అంశం ఇదే.
యేసు ప్రభు యొక్క పరిచర్యలో నడిచి వెళ్తూ ఉన్నప్పుడు త్రోవలో ఒక వ్యక్తి తారసపడతాడు. ఆ వ్యక్తి పేరు లేవి అని వ్రాయబడింది. మత్తయి సువార్తలోనైతే ఆ వ్యక్తి పేరు మత్తయి అని మనం గమనిస్తాం. అనగా ఆ పేరును గూర్చినటువంటి వివరణ అత్యధికంగా మనము ఆలోచించడానికి ప్రయత్నించక సులభంగా ఆ పేరును బట్టి ఒక మాట మనము తెలుసుకొని ముందుకు వెళదాం. ఎందుకంటే దానికి మనం ఇచ్చేటటువంటి ప్రాధాన్యత కంటే యేసు ప్రభు యొక్క పరిచర్యలో మనము ఆయన నేర్పినటువంటి సత్యాలను నేర్చుకోవటం ప్రాముఖ్యం కాబట్టి. మాథ్యూ అన్న మాటకు అర్థం దేవుని బహుమానము. అయితే ఇక్కడ ప్రభువు ఈ వ్యక్తిని పిలిచినప్పుడు ఆ వ్యక్తి యొక్క వృత్తిలో అతడు కొనసాగుతూ ఉన్నాడు. ఆయన ఉన్నటువంటి చోటు ఏంటంటే సుంకపు మెట్టునొద్ద కూర్చున్న అల్ఫై కుమారుడుగు లేవిని చూచి, తండ్రి పేరు రాయబడింది, ఆ వ్యక్తి పేరు రాయబడింది, అతని వృత్తి వ్రాయబడింది. సుంకపు మెట్టునొద్ద కూర్చున్నటువంటి వాడు. ఈ రోమను పరిపాలన కాలంలో అనేక మంది యూదులు మరి రోమీయులకు అమ్మబడినటువంటి వారుగా చెప్పతారు. ఎందుకు అనంటే రోమీయులు ప్రజల దగ్గర నుంచి పన్ను వసూలు చేయటానికి చేసినటువంటి ప్రయత్నాల్లో వారి వ్యక్తులనే పిలుచుకొని వారి ద్వారా పన్ను వసూలు చేయటం పరిపాటిగా మార్చబడింది. అయితే ఈ యూదుల పైన వారు ప్రవర్తించేటటువంటి రీతిని గూర్చి, ప్రవర్తించినటువంటి విధానాన్ని గూర్చి గమనించినప్పుడు అత్యంత క్రూరమైనటువంటి రీతిలో తమ ప్రయత్నాన్ని, తమ యొక్క పనిని నిర్వహించుకుంటూ కొనసాగినటువంటి వారు. ఒక మాటలు మనం చెప్పుకోవాలంటే వీరు రోమనులకు ఊడిగం చేస్తున్నటువంటి వారుగా మనం చెప్పుకోవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ మాటలు గమనిస్తూ ఉన్నప్పుడు వీరిని సమాజము ఒక ముద్ర వేసింది. ఆ ముద్ర ఏంటంటే వీరి యొక్క వృత్తిని బట్టి, వారు ప్రవర్తించేటటువంటి విధానాన్ని బట్టి వీరిని పాపులు అని ముద్రించారు. సరళమైనటువంటి రీతిలో కాకుండా అత్యంత కఠినమైనటువంటి రీతిలో వారు ఏదైతే ప్రవర్తిస్తూ ఉన్నారో ఆ విషయాన్ని తెలియపరుస్తూ వారు పాపులు అని ముద్రించేశారు. కారణం ఏంటంటే స్వార్థపరమైనటువంటి తలంపుల చేత వారు రోమీయులకు సహాయపడటానికి తమ యొక్క హృదయపూర్వక అంగీకారాన్ని తెలియపరిచినటువంటి వారు.
ఒక మాటలో మనం గమనిస్తే సొంత వారిని సైతం మోసం చేయటానికి వెనుకాడినటువంటి వారు కాదు వీరు. అయినప్పటికీ వీరి యొక్క ప్రవర్తన రీతిని గురించి ఆలోచన చేసినప్పుడు సొంత ప్రజల కంటే విదేశీయ నాయకుల మీద ప్రేమను వెల్లివిరిపింపచేసేటటువంటి వారు, వారి నుంచి కలిగేటటువంటి లాభాన్ని గూర్చి వాళ్ళు ఆసక్తిగా ఉన్నటువంటి వారుగా కనిపిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే ఎన్నో రకాలైనటువంటి తలంపులు మన మనసులోనికి వస్తాయి. విదేశీ సహకారము అనేటటువంటిది మనము వినటం కొత్త ఏం కాదు. వారిని విమర్శించడం కొరకు చెప్పట్లేదు, కానీ ఇక్కడ ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. స్వార్థపరమైనటువంటి తలంపు మనసులో దాచుకున్నప్పుడు స్వార్థపరమైనటువంటి తలంపు నెరవేర్చుకోవటానికి జరిగించేటటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో అది సేవా తత్పరత అనేటటువంటి మాట చేత మనం ఈ దినాన కొనసాగుతూ ఉన్నాం. ఆలోచించాలి. దేవుడిచ్చినటువంటి పిలుపు ఈ యొక్క లేవి విషయంలో ఆలోచన చేస్తే చాలా చాలా విలువైనటువంటిదిగా కనిపిస్తుంది. సుంకపు మెట్టు దగ్గర కూర్చున్నాడు. ఆ సమయాన లేవి చేసేటటువంటి పని ఏంటంటే వచ్చి పోయేటటువంటి వారి దగ్గర సుంకాన్ని వసూలు చేసుకుంటూ చాలా విలువైనటువంటి తనకు ప్రాముఖ్యమైనటువంటి వృత్తిని కొనసాగిస్తున్నప్పుడు ప్రభు అన్నాడు, ఈ మాట గమనించండి, లేవిని చూచి నన్ను వెంబడించమని అతనితో చెప్పెను. 14 వచనంలో కనిపిస్తుంది. అంత సులభంగా లేవి యేసు ప్రభును వెంబడించడానికి ఇష్టపడ్డాడా? ప్రశ్న వస్తుంది. తను లేవి ప్రభును వెంబడించాలంటే కొంతకాలం తన పనిలో కొనసాగుతూ ఖాళీ సమయాల్లో యేసు ప్రభుతో పాటు నడుచుకుంటూ వెళ్ళటం కాదు. అక్కడ పరిపూర్ణమైనటువంటి తీర్మానం చేసుకోవాలి. ఆ తీర్మానం ఎలాగుంటుంది అని అంటే, నేను యేసును వెంబడిస్తూ ఉన్నాను, యేసును వెంబడించేటటువంటి ఈ తరుణాన నేను చేసేటటువంటి ఈ వృత్తికి సమాప్తం చెప్తూ ఉన్నాను. ఇంకెన్నడూ కూడా ఈ వృత్తిలోనికి నేను రాను. ఒక్కసారి ఆ సుంకపు మెట్టు దగ్గర నుంచి తను వెళ్ళిపోతే వేరొకరు ఆక్రమించుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారు లేకపోలేదు అక్కడ. కాబట్టి తీర్మానము లేవికి చాలా విలువైనటువంటి తీర్మానం ఇది. తను తిరిగి వచ్చి మరలా ఆ పనిని కొనసాగిస్తాడా, లేకపోతే ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆ పనిని నిర్వహించడానికి మరొకరు సిద్ధంగా ఉంటారని కూడా ఆయన మనసులో ఎరిగినటువంటి వాడు.
తీర్మానం చేస్తున్నాడు. ఏమంటున్నాడంటే, ప్రభువా, నేను నిన్ను వెంబడిస్తానని తీర్మానం చేసుకున్నాడు. వెంటనే తన సమస్తానికి విడిచిపెట్టేశాడు. తన వృత్తిని వదిలిపెట్టేశాడు, తన రాబడిని వదిలిపెట్టేశాడు, తనకున్నటువంటి ప్రతిదీ కూడా అదే ఉన్న క్షణాన వదిలిపెట్టి యేసును వెంబడించడానికి ముందుకు వెళ్ళిపోయాడు. ఆశ్చర్యం అనిపిస్తుంది కదండి. తనకు వచ్చేటటువంటి సంపూర్ణమైనటువంటి రాబడిలో అదంతా కూడా వదిలిపెట్టేసి వెళ్ళడం అంటే సులభమైనటువంటి విషయం కాదు. ధనాపేక్ష కలిగినటువంటి వారు చేయలేరు ఆ పని. ఇక్కడ గమనిస్తే యేసును వెంబడించడానికి నాకు ఇవేవి అక్కర్లేదు అనుకున్నాడు. యేసును వెంబడించడానికి సిద్ధపడ్డాడు. ఒకవేళ ఇలాంటి వ్యక్తులు మన కళ్ళ ముందు తారసపడితే, సుంకరులు అంటేనే ధనవంతులుగా పరిగణించబడతారు. పీడించి పీడించి సుంకాన్ని వసూలు చేశారు కాబట్టి వారికి చెడ్డ పేరు కూడా ఉంది. ఇలాంటి వారి విషయంలో వారు మన దగ్గరికి వస్తే మనం చేసేటటువంటి పని ఏంటో తెలుసా? ఆయన ధనవంతుడు కాబట్టి, ఆయన దగ్గర ధనం ఉంది కాబట్టి మనం ఏం చేస్తామంటే కమిటీలో పెట్టుకుంటాం. ఇంకా ఆ వ్యక్తి యొక్క మాటకి ఎక్కువ విలువనిస్తాం. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఆ పని చేయలే. ఒకవేళ ఇక్కడ ఆలోచించాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే, ప్రభు యొక్క టీంలోన ఒక ట్రెజరర్ ఉన్నారు, యూదా ఇస్కరియోతు. యూదా ఇస్కరియోతు సుంకపు గుత్తదారుడు కాదండి. యూదా ఇస్కరియోతు ప్లేస్లోన ప్రభువు లేవిని పెట్టవచ్చు. ఎందుకంటే ధనాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలో బాగా తెలుసు. కానీ ఆ వృత్తిలోకి రాలేదు. ఆ డబ్బునే నాది కాదనుకుని వదిలేసినటువంటి వ్యక్తి యేసు ప్రభును వెంబడించట్లో వెనకాడకుండా తన వృత్తితో పాటు తన మనసును మార్చుకున్నాడు, తన జీవితాన్ని మార్చుకున్నాడు. తను వెంబడించేటటువంటిది నిజమైనటువంటి మార్గం అని ఎంచుకున్నాడు. ఆ మార్గంలోని పయనించడానికి ఇష్టపడ్డాడు. అందును బట్టి 17వ వచనంలో చక్కటి మాట కనిపిస్తుంది. నేను పాపులనే పిలువ వచ్చితిని కానీ నీతి మంతులను పిలువ రాలేదని వారితో చెప్పెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీ మాట జ్ఞాపకం చేసుకుందామా? యేసు ప్రభు సన్నిధిలో నీవు నేను మన జీవితాలు ఏ రీతిగా ఉన్నాయో ఆలోచన చేస్తే ప్రభు సూటిగా మన హృదయాలను చూడగలిగినటువంటి వాడు, మన హృదయాలను పరిశీలించగలిగినటువంటి వాడు, మన హృదయ లోతుల్లో దాగినటువంటి స్థితిని ఆయన ఎరిగి ఉన్నటువంటి వాడు. కాబట్టి మన జీవితాలను ఎలా నడిపించాలనో ఆయనకు తెలుసు. ఒకవేళ ఈ రోజున నీవు ఉన్నటువంటి స్థితిలోనే ప్రభు నీ వైపు చూసినప్పుడు, ప్రభు యొక్క స్వరం నీకు వినిపించబడినప్పుడు ఈ మాట చెప్పగలవా? ప్రభు, నేను నిన్ను వెంబడిస్తాను. ఒక కండిషన్ ఉంది. అదేంటంటే, ఆయన వెంబడించాలంటే సమస్త నువ్వు విడిచిపెట్టాలి. వాటి మీద వ్యామోహాన్ని విడిచిపెట్టాలి, వాటి మీద ప్రేమను విడిచిపెట్టాలి, వాటి మీద నీకు ఉన్నటువంటి కోరికను విడిచిపెట్టేసాలి. ప్రభును వెంబడిస్తే మిగతా విషయాలు ప్రభు చూసుకుంటాడు. ప్రభుతో నడిచినంత కాలం, ప్రభుతో నడిచినంత కాలం లేవికి ఎలాంటి కొరత లేకుండా చూశాడు ప్రభు. ఏ రోజైనా తిరిగి తన వృత్తికి వెళ్ళాలని లేవి ఆలోచించినటువంటి క్షణం ఒకటి కూడా కనిపించదు. అందును బట్టేమో చక్కటి సువార్తను రాశాడు. ఈ మత్తయి సువార్తకు కేంద్రం ఎక్కడుందంటే ఆ సుంకపు మెట్టు దగ్గర ప్రభు పిలిచినటువంటి పిలుపులోనే దాగి ఉంది. ఆ పిలుపు నీకు వినపడిందా? నిన్ను కూడా ప్రభు పిలుస్తున్నాడు ఆయన వెంబడించడానికి, ఆయన సాక్షిగా జీవించడానికి. ప్రభు కృప మనకు తోడుగా ఉండునుగాక. ప్రేమగల మా తండ్రి, ప్రభు నీకు వందనాలు. ఈ ఉదయకాలం ప్రభు నీ పాద సన్నిధిలో చేరినటువంటి మేము నీ వైపు చూస్తూ ఉన్నాం. మీరు వచ్చిన ఉద్దేశాన్ని స్పష్టంగా తెలియపరిచారు. నేను పాపులను పిలువచ్చితిని కానీ నీతిమంతులను పిలుచుటకు రాలేదు అని. ఆ మాట చొప్పున ప్రభు నీ వైపు చూస్తూ ఉన్నా. కనికరించండి. మా జీవితాల్లో ఇంకా వదిలివేయవలసినటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని వదిలించుకొని, నిన్ను గట్టిగా పట్టుకొని మీతో పాటు నడవటానికి మాకు నేర్పమని కోరుతున్నా. మా జీవితాల్లో ఉన్నటువంటి స్థితి మీకు తెలుసునాయన. మమ్మల్ని మీరు నీ కృప ద్వారా నడిపించమని మమ్మల్ని నీ చేతికి అర్పిస్తున్నాం. కనికరించండి, సహాయము చేయండి. ఇతని జీవితాన్ని ప్రభు నీ చేతిలో అర్పించుకుంటూ సమాధానం చేత కొనసాగుట కృపనివ్వమని, అలాగే ఇది నా జన్మదినం, వివాహ దినము జరిగించుకున్నటువంటి వారైతేనేమి, పరీక్షలు రాసేటటువంటి బిడ్డలైతేనేమి దీవించమని, మరల నీ సన్నిధిలో కనిపించు పర్యంతం నీ కృప మాకు తోడుగా ఉంచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృప, సన్నిధి, సమాధానము నిరంతరము మనకును మన కుటుంబములకు, సార్వత్రిక సంఘంలో ప్రతి విశ్వాసికి తోడుగా ఉండి నడిపించును గాక. ఆమెన్. అందరికి వందనాలండి. మరలా కలుసుకుందాం. God bless you.